స్త్రీల కూడికి కదండి, స్త్రీల గురించే నేను ప్రాముఖ్యంగా సిద్ధపడి వచ్చాను. ఒక క్రైస్తవ స్త్రీకి ఉండవలసిన లక్షణాలు 5 అన్నమాట. ఎన్ని లక్షణాలు? 5 లక్షణాలు. ఒకటి చూసాం. ఏం చూసాం మనం? దేవునితో సహవాసము కలిగి ఉండటం చూసామన్నమాట. చూడండి, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన స్త్రీ ఏం చేయబడిద్దంట? కొనియాడబడిద్దంట. తనని అందరూ పొగుడతారంట. తన పెనిమిటి పొగుడతాడంట, ఇరుగు పొరుగు వారు పొగుడతారంట, తన కన్న బిడ్డలు పొగుడతారంట, పాస్టర్ గారు పొగుడతారంట, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తూ ఉంటారు? పొగుడుతూ ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఇలాగూ కొనియాడబడును. దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో ఒక ప్రత్యేకమైన సత్సంబంధం కలిగి ఉండాలన్నమాట. అబ్రహాం అలా కలిగి ఉన్నాడా లేదా అండి దేవుని సన్నిధిలో? అబ్రహాంని దేవుడు ఏమన్నాడు? దేవుని అబ్రహాం ఏమన్నాడు? నా స్నేహితుడివి. అబ్రహాముని నా స్నేహితుడివి అని పిలిచాడు దేవుడు. నిన్ను చూసి నన్ను చూసి కూడా దేవుడు ఎలా పిలవాలి? నా స్నేహితురాలు, నేను ఏర్పరచుకున్న బిడ్డ ఈమె, నేను పిలుచుకున్న బిడ్డ ఈమె, నా సన్నిధిలో నిత్యము కనబడే బిడ్డ ఈమె అని దేవుని ఎదుట నుండి పిలుపు మనకి రావాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. చూడండి, ప్రతి సమయమందు ఆ సమయమందు మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగిన బిడ్డలముగా దేవుని సన్నిధిలో ఉండాలన్నమాట. చూడండి, యేసు తల్లిని ఏమని పిలిచారు అందరూ? యేసయ్యకి జన్మనిచ్చిన తల్లిని ఏమని పిలిచారు? నీవు ధన్యురాలువమ్మా, తరతరాలు తరతరాలు జగత్ పునాది వేయబడిన మొదటి నుండి అంతము వరకు నిన్నేమని పిలుస్తారు? ధన్యురాలువి అని పిలుస్తారు. ఒక బిడ్డ జీవితంలో అటువంటి ధన్యత పొందాలంటే ఆమె ఎంతగా లోబడి ఉందండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెని ప్రేరేపించినప్పుడు నిందలు మోయటానికి సిద్ధపడింది, అవమానాలు మోయటానికి సిద్ధపడింది, తన్ను తాను దేవుని సన్నిధిలో తగ్గించుకుంది. దేవుని నామానికి, దేవుని యొక్క ప్రసన్నతకు, దేవుని యొక్క కృపకు మరియమ్మ తల్లి తన జీవితాన్ని అప్పగించుకుంది. కాబట్టి లోక పాపములను మోసుకొని పోవు దేవుని కుమారుడైన యేసయ్యకు స్థానం ఇచ్చింది. ఆమెని ధన్యురాలు అని పిలిచారు అందరూ. అటువంటి ధన్యతలోనికి మనం వెళ్ళాలి. అమ్మా నువ్వొచ్చి నువ్వు గ్రేట్ అమ్మా అని ఒక బిడ్డ మనలను పొగుడుతుందనుకోండి, ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది చెప్పండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఆల్మోస్ట్ తల్లి స్థానంలో ఉన్న వాళ్ళు ఎంతమంది చేతులెత్తండి? నేను మదర్నే అన్న వాళ్ళు ఎంతమంది చేతులెత్తండి? ఒక బిడ్డ ఒక తల్లి దగ్గరకు వచ్చి అమ్మా నువ్వు గ్రేట్ అమ్మా అన్నప్పుడు ఆ తల్లి ఎంత ఉప్పొంగిపోయింది చూడండి, ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, ఎంత సంతోషించింది చూడండి. అటువంటి మాట మిమ్మల్ని మీ బిడ్డ అంటేనే అంతగా ఉప్పొంగిపోతున్నారే, యేసయ్య ఇంకెంత ఉప్పొంగిపోతాడో నిన్ను చూసి నన్ను చూసి. ఆయనతో